సో ఫైనల్గా అయితే చార్మినార్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం గాయ్స్. ఇద్దండి. సో చూసారు కదా చార్మినార్ అయితే అసలు గోల్డెన్ కలర్ లైట్స్ కదా, నెక్స్ట్ లెవెల్ ఉంది కదా, అసలు మామూలుగా లేదు.
ఇంకా స్టార్ట్ చేద్దామా?
So all guys, welcome back to YouTube channel Gudur Pareshan boys. Guys అందరూ ప్రజెంట్ అయితే ఇక్కడ నేను చాలా మంచిగా ఉన్నాను, మీరు కూడా చాలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ లొకేషన్ చూస్తుంటే మీకు అర్థమైపోయింది ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం, రైల్వే స్టేషన్ అయితే ఉన్నాం. సో ఒక స్మాల్ వర్క్ ఉంటే అయితే మేము హైదరాబాద్కి అయితే బయలుదేరదాం అనుకున్నాం. సో ఇంకా హైదరాబాద్లో అంటేనే ఇంకా మంచి మంచిగా ప్లేసెస్ ఉంటాయి కదా, సో అవైతే ఎక్స్ప్లోర్ చేస్తాం అనమాట ఈ వీడియోలో అయితే. సో మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే మీ బుద్ధి చేత సబ్స్క్రైబ్ చేసుకొని మీ మంచి మంచితో లైక్ చేసి అలానే ఒకసారి కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. హైదరాబాద్లో అయితే మంచి మంచి లొకేషన్ అయితే చూపిస్తాం, లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట ఇంకా నుంచి వీడియోస్ అయితే. సో ఇప్పుడైతే ట్రైన్లోకి అయితే ఎక్కామన్నమాట. మా మమ్మల్ని డ్రాప్ చేయడానికి అయితే మా ఇద్దరు బ్రదర్స్ వచ్చారు. ఇదండి మా బావ, నేనైతే సో హైదరాబాద్కి అయితే వెళ్తున్నాం అనమాట. మామూలుగా ఉండదు గాయ్స్,
ఇదేమున్నదిరా, మా బావ అడిగితే గుండె కోసిస్తారా గుండె.
ఇంకటి నుంచి వీడియోలు అయితే నెక్స్ట్ లెవెల్ వస్తాయి. ఇప్పుడైతే మేమైతే టిఫిన్ అయితే తింటున్నాం. ఇద్దండి మా పరిస్థితి చూడండి, ట్రైన్లో ఇటు పెట్టుకొని ఇట్లా తింటున్నాం అనమాట.
అసలు ఏంద్రా వీడియో అట్లా ఎట్లా చేసిర్రా మీరు అసలు? అరే నా జిందగీ మొత్తం బర్బాద్ అయిపోయిందిరా దానివల్ల.
ప్లేట్లు కూడా ఏం తెచ్చుకోలేదు, సో సీట్ మీద అయితే పెట్టుకుని తింటున్నాను. ఎవరైనా వచ్చారంటే బాబు లేయమ్మా లే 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 అంటారు, తర్వాత లే లే ఫాస్ట్ ఫాస్ట్గా తినలేదు అయితే ఇప్పుడైతే ఫాస్ట్గా. సో ఇప్పుడైతే మేమైతే రైల్వే స్టేషన్ అయితే బయటకు వచ్చేసాం. సో మధ్యలో ఒక స్మాల్ వర్క్ ఉంటే కొద్దిగా కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. ఫైవ్ థర్టీకి అయితే దిగాం రైల్వే స్టేషన్లో అయితే. సో ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత ఇంక మొత్తం ఇంకేముంది, మొత్తం ఇంక తిరగడమే కదా. సో చూడండి ముందు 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 ఇంకా వస్తాయి.
Five hours later.
So guys, so ఇప్పుడైతే మేమైతే పూరి జగన్నాథ్ గుడికి అయితే వచ్చాం. మార్నింగ్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తా అన్నా కదా, ఇంటికి వెళ్ళి అయితే ఇంకా బాగా నిద్ర వచ్చేసింది. సో ఇప్పుడైతే ఇంకా నిద్ర లేసి అయితే పూరి జగన్నాథ్ గుడికి అయితే వచ్చాం. ముందు గుడి అయితే ఇది. మనమైతే ప్రజెంట్ అయితే లోపల ఉన్నాం అనమాట. సో ఇప్పుడు లోపల నుంచి అయితే వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. సో గట్టిగా ఉందన్నమాట, నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు, మామూలుగా లేదు. లోపలికి కెమెరా అలా లేదనమాట, ఇంకా బయట నుంచి అయితే వ్యూ అయితే చూపిస్తున్నాను. గోల్డెన్ కలర్ లైట్స్ కదా, నెక్స్ట్ లెవెల్ ఉంది కదా, అసలు మామూలుగా లేదు, గట్టిగా ఉంది.
ఇప్పుడైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో మా వాళ్ళు అయితే చిన్న ఫోటోషూట్ చేస్తున్నారు, ఇదండి లైక్ స్మాల్ ఫోటోషూట్ అనమాట. రేపు మార్నింగ్ అయితే చార్మినార్ వెళ్తాం. అదే అసలు అప్పుడు వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా టైం సరిపోక ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతాం. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో రేపు మార్నింగ్ అయితే చార్మినార్ వెళ్తాం అనమాట.
The next day.
So అలాగే అందరికీ very very good morning. Last చూసారు కదా, పూరి జగన్నాథ్ గుడికి అయితే నైట్ వెళ్ళాం అనమాట. ఇంకా నైట్ గుడికి అయితే వెళ్ళేసి వచ్చి ఇంకా ఇంకా నిద్ర వచ్చేసింది, ఇంకా నిద్రపోయాం. సో ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే చార్మినార్ అయితే బయలుదేరాం. అండి మా బావ, మా కొత్తగా పరిచయం మా బ్రో అనమాట. సో ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఆల్మోస్ట్ వెళ్ళిపోతాం చార్మినార్ దగ్గరికి అయితే. మంచిగా ఎక్స్ప్లోర్ చేద్దాం, మామూలుగా ఉండదు. అసలు ఎర్లీ మార్నింగ్ కదా, ట్రాఫిక్ కూడా గట్టిగా ఉంది, మామూలుగా లేదు. ఒక నైన్ థర్టీ అట్లా అవుతుంది అనమాట. సో ట్రాఫిక్ కూడా గట్టిగా ఉంది.
I'm lost right beside you. It's the only way you're bound from above.
So ఫైనల్గా అయితే చార్మినార్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం గాయ్స్. ఇదిగోండి ఫ్రంట్ అయితే చార్మినార్. ఇదో సైడ్ మొత్తం షాపులే, గట్టిగా ఉన్న షాపులు అయితే ఇదంతా మొత్తం షాపులే. సో మామూలుగా లేదు అసలు. ఎండ కూడా గట్టిగా ఉంది, ఎండ కూడా గట్టిగా వస్తుంది. మనమైతే ఇంకా కొద్దిగా ఫ్రంట్కి వచ్చాం. అమ్మా తలెత్తి మరీ పైకి చూడాల్సి వస్తుంది చార్మినార్ని అయితే.
చార్మినార్ దగ్గర ఉన్న షాపులో స్పెషల్ ఏంటంటే జ్యువెలరీ అయితే గర్ల్స్ కి అయితే గట్టిగా ఉంది, అసలు మామూలుగా లేదు. బాయ్స్ కి కూడా ఉంది కానీ మనకి మనకి అంత లేదు, కానీ గర్ల్స్ కి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది షాపింగ్ చేసుకోవడానికి అసలు బెస్ట్ ప్లేస్ అని అనుకోవచ్చు. ఇంకా కొద్దిసేపు అలా చార్మినార్ చూసిన తర్వాత అయితే పక్కనే ఉన్న మసీద్ కి అయితే బయలుదేరాం. అక్కడ అసలు వాటర్ చూడండి గ్రీన్ కలర్ లో నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. పావురాలు కూడా అక్కడ వచ్చి అయితే వాళ్ళైతే వాటర్ అయితే తాగుతున్నాయి, మామూలుగా అనిపించలేదు నాకు. ఈ మసీద్ కూడా మంచిగా కట్టున్నారు, చాలా పెద్దది ఇది కూడా. నేను ఫస్ట్ వచ్చినప్పుడు చూడలేదు కానీ ఇంకా పక్కకి ఇంకా అలా వచ్చిన తర్వాత అయితే దీన్ని చూశాను. అయ్యో బాబోయ్ అనిపించింది, చాలా పెద్దగా కట్టున్నారు అయితే ఈ మసీద్ కూడా. చాలా మీలో ఎవరికైనా తెలిసి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, ఇది ఎన్ని సంవత్సరాలు అని. నాకు కూడా అంత కరెక్ట్ గా తెలియదు, సో మిమ్మల్ని అయితే అడుగుతున్నాను, ఒకసారి కామెంట్ అయితే చేయండి పక్కా అయితే.
సో చూసారు కదా చార్మినార్ అయితే అసలు అసలు మార్నింగ్ కాబట్టి ఎండ కాబట్టి ఇంకా సో తిరగలేకపోతున్నాం. సో ఇంకా చార్మినార్ అయితే ఇది. సో అసలు ఆ ఎండ మాత్రం గట్టిగా ఉంది, మామూలుగా లేదు ఎండ మాత్రం. అసలు మధ్యాహ్నం కాబట్టి ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో నా ఈవినింగ్ అయితే హుస్సేన్ సాగర్ అయితే వెళ్దాం అనమాట. సో.